ఏపీ సచివాలయంలోని deputy CM Pawan Kalyan chamber ready అయింది. సచివాలయంలోని రెండో బ్లాక్లో పవన్ కళ్యాణ్ కు ప్రత్యేక ఛాంబర్ను సిద్ధం చేశారు. దీంతో త్వరగా ఆయన అధికారికంగా సచివాలయం నుండి కార్యకలాపాలను నిర్వహించబోతున్నారు. నివేదికకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
రూము, ఆయనకు సంబంధించినటువంటి హాలు, సిట్టింగ్కి సంబంధించి ఆయన ఛాంబర్లో కూర్చునేటువంటి విధి విధానం, ఇలాగా వచ్చినటువంటి గెస్ట్స్ ఎవరన్నా ఉంటే కనుక చైర్స్లో కూర్చోబెట్టి ఆయన అక్కడ కూర్చొని మాట్లాడేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పటివరకు కూడా సచివాలయంలో పవన్ కళ్యాణ్కి ప్రత్యేకంగా ఛాంబర్ను సిద్ధం చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆయన ఇప్పటికే బాధ్యతలు స్వీకరించారు, ఆయన విధులను కూడా ప్రారంభించారు. అయితే విజయవాడలో ఉన్నటువంటి అతిథి గృహాన్ని వేదికగా చేసుకొని ఆయనకు సంబంధించినటువంటి కార్యకలాపాలు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు అధికారికంగా సచివాలయం, ఏపీ సచివాలయం, అమరావతి సచివాలయంలో ప్రభుత్వం అధికారికంగా నిర్వహించేటువంటి సమావేశాలు కావచ్చు, కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ ఆయన నిర్వహించేటువంటి సెకండ్ బ్లాక్లో నిర్వహించేటువంటి సమావేశానికి సంబంధించి ఆయన ఛాంబర్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు. ఇక్కడ ఇంకోవైపు గెస్ట్ ఎవరైనా వచ్చినా, విజిటింగ్స్ ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు కూర్చునేందుకు జరుగుతున్నటువంటి ఏర్పాట్లు, మీకు సంబంధించినటువంటి క్యాబిన్స్ కానీ, సిట్టింగ్కి సంబంధించినటువంటి రూమ్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మొత్తం మీద సచివాలయంలో అధికారికంగా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఛాంబరు దాదాపుగా రెడీ అయిపోయింది. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా కొలిక్కి వచ్చాయి. ఫర్నిచర్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు, నిర్మాణాలు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా నెల రోజులు పైన అయింది ప్రభుత్వం ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత కొంతవరకు కూడా ఏర్పాట్లు కొంతవరకు వాస్తు రూపంలో కావచ్చు, ఇంటీరియర్ రూపంలో కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి ఫాలోయింగ్ నేపథ్యంలో ఆయనకు వచ్చేటువంటి అతిథులు కావచ్చు, భారీ స్థాయిలో ఆయనకు రష్ ఉంటుంది. ఆయనకు వచ్చే సందర్శకులు కావచ్చు, ఆయన కలిసేందుకు వచ్చేటువంటి అభిమానులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అందరూ కూడా పూర్తిగా ఆయన్ని చూసేందుకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నటువంటి ఛాంబర్లో ఇక్కడ ఆఫీసర్స్ కానీ విజిటర్స్ కానీ కూర్చునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఒక సీసీకి అదేవిధంగా పిఎస్లకి సంబంధించినటువంటి ఛాంబర్ కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ నుంచి చూస్తే కనుక మన అసెంబ్లీ ప్రాంగణం నుంచి బయట చూస్తే మొత్తం కూడా గ్రీనరీ లాగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే పూర్తిగా ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్, అమరావతి రాజధానిలో ఒక ప్లెజెంట్ అట్మాస్ఫియర్ కనిపించే విధంగా ఒక అధునాతనమైనటువంటి హంగులతో పూర్తిగా పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఛాంబర్స్, అదేవిధంగా పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి మీటింగ్కి సంబంధించి, అధికారులకు సంబంధించి, విజిటర్స్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు మొత్తం దాదాపుగా కొలిక్కి వచ్చాయి. త్వరలోనే ఆయన అధికారికంగా సచివాలయం, అమరావతి సచివాలయాన్ని కేంద్రంగా చేసుకుని ఆయన విధులు నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, ఇప్పుడు జరుగుతున్నటువంటి నిర్మాణానికి సంబంధించి, ఇంటీరియర్కి సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజెంట్ పవన్ కళ్యాణ్ కూడా స్వయంగా పరిశీలించారు. వాస్తు రూపంలో కొంతవరకు కూడా మార్పులు చేయాల్సి రావడంతో కొంతవరకు ఆలస్యమైంది. ఇప్పుడు త్వరలోనే ఆయన అధికారికంగా అమరావతి సచివాలయం కేంద్రంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన విధులు నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.